జీవుని లోపల రెండు దివ్యమైన శక్తులు ఉన్నాయి. ఒకటి ఆత్మ, ఒకటి మనస్సు. ఆత్మ చేతనే సృష్టించబడింది మనస్సు. మనస్సుకు ఆధారము ఆత్మ. ఆత్మ లేనిది మనస్సు జీవునిలోన ఉండలేదు. కానీ ఆత్మను చేరాలంటే మనస్సు తనను దాటాలి అంటుంది జీవునికి. ఎవరైతే స్థిరమైన చిత్తముతోటి మనస్సుతోటి ఆత్మను చేరాలనే ప్రయత్నంలో ఉంటారో వాళ్లకు మనస్సు అనేక పరీక్షలు పెడుతూ ఉంటుంది. ఒకసారి ఒక భక్తుడు అంతర్యామి ఆత్మకై ప్రయాసపడ్డవాడు, ఆవేదన పొందినవాడు, ఆత్మ చైతన్యంలో చేరాలని. అతనికి సంసారం ఉంది, పిల్లలు ఉన్నారు, ఒక కిరాణా కొట్టు షాపు ఉంది. సామాన్యంగా ఏదో కొద్దిపాటి లాభము నష్టంతో నడిచే వ్యాపారం అది. కానీ అతనికి దైవం చేరాలని, తన స్వరూపమైన పరమాత్మ తత్వమైన ఆత్మను చేరాలనే తాపత్రయంలో ఉన్న ఆ వ్యక్తికి మనస్సు అనేక రకాలైనటువంటి పరీక్షలు పెట్టింది. అతని వ్యాపారాన్ని కకావికలం చేసింది. అతను తన పిల్లలను, ఐదుగురు పిల్లలున్న అతనికి ఇల్లు గడపాలి, ఎవరితో మాట పడకూడదు, సంఘంలో గౌరవంగా ఉండాలనే వ్యక్తికి చెడు గుణాలు లేవు, చెడు ఆలోచనలు లేవు, అందరి పట్ల ప్రేమ స్వరూపం. ఏదో కాలం వెల్లదీసి సంసారం గడిపి దేవుని చేరుకోవాలని ఆశ ఉన్న వ్యక్తి. అతనికి మనస్సు ఎన్నో కష్టాలు పెట్టింది. బిజినెస్ ఎంతకు నడవడం లేదు, ప్రతి నెల కష్టాలే, ప్రతి నెల నష్టాలే. అలా నష్టాలను కష్టాలను చూస్తూ భరిస్తూ అతను ఎన్నో అప్పులు చేసుకుంటూ దైవంతో ఉన్నాను కదా, ఏదో ఒక రోజు దారి దొరుకుతుందిలే అనే ప్రయత్నంలో ఉన్న వ్యక్తికి ఆ దారి దొరకడం అనేది అటుపోయి చాలా బరువుగా మారిపోయింది జీవితం. అతను ఉన్న ఇల్లు, వ్యాపారంలో ఉన్న ఆ యొక్క వస్తువులు ఇవన్నీ అమ్మినా కానీ అతని అప్పు అంతకు మించి రెండు మూడు రెట్లు అయిపోయింది కొద్ది కాలానికి. అతను అందరికీ అప్పుల వాళ్ళకి ఇస్తాను ఇస్తాను అనుకుంటూ వాళ్ళ చేత మాటలు పడడం స్టార్ట్ అయిపోయింది అతనికి. అతని మనసు లోపల చాలా బాధ కలిగింది.
దేవుడు నేను ఒకటి తెలిస్తే ఒకటి చేస్తున్నాడు, నేను ఎవరికీ హాని చేయలేదు, నేను నిత్యము దేవస్మరణలో ఉన్నాను, ఆత్మచింతనలో ఉన్నాను, నాకు ఈ పరీక్షలు ఏమిటి అనుకున్నాడు. అంతా దేవుందే, నేనేం చేయలేనని ఆయనే శరణు అనుకొని ఆ పరిస్థితిలో ఆ చిన్న చిన్న పిల్లల్ని భార్యను వదిలేసి అతను సాధనకి వెళ్ళిపోయాడు. నాతోటి ఇది కాదని తెగించేశాడు. ఆ అప్పుల వాళ్ళు వచ్చేసి ఇతను వెళ్ళిపోయిన విషయం తెలుసుకుని ఆ ఇల్లును, ఆ వ్యాపారాన్ని, అందులోని వస్తువులన్నీ తీసుకొని వెళ్ళిపోయారు, తీసుకున్నారు. ఈ అతని భార్య, అతని పిల్లలందరూ రోడ్డు మీదకి వచ్చేసారు. ఇతను వెళ్ళి స్వచ్ఛమైన హృదయంతో సాధన చేసి కొద్ది కాలానికి ఈ దైవంలో ఉన్నత స్థితికి చేరిపోయాడు. మనస్సు పెట్టిన ఏ అవరోధానైనా పట్టించుకోకుండా ఆ చిత్తము దైవంపైనే నిలబెట్టాడు. ఇక్కడ అతని భార్య పిల్లలు ఎంతో కష్టపడి కూలీనాలి చేసుకుని భార్య పిల్లల్ని బాధతో చాలా కష్టాలు భరిస్తూ పెంచింది. ఇక్కడ కూడా వాళ్ళ పిల్లలు పెద్దగా అయ్యాక అంత కష్టంలో వచ్చిన ఆ పిల్లలు కూడా వాళ్ళు ఏది చేస్తే అది సాధనలో, చదువులో, జీవితంలో సాధించి ఒక ఉన్నత స్థితికి చేరారు. ఇలా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. అక్కడ ఆ స్వామి గొప్ప చైతన్యంతో, దివ్య ప్రకాశంతో మనస్సును దాటిన స్థితిలో వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆత్మ ఏం చూసిందంటే మనసు చేత పరీక్షలు పెట్టించింది. మనస్సు ఈ జీవితం కొద్ది కాలం అని, ఈ జీవిస్తున్న ఈ యొక్క ఆ యొక్క పేరు కానీ, ఆ సంఘము కానీ, ఆ యొక్క తల్లిదండ్రులు కానీ, ఆ పిల్లలు కానీ ఇదే నిజమైన జీవితం అనుకొని మనస్సు చేత జీవిస్తున్న జీవుడు ఆ మనస్సు చేత సంతోషకరమైన సంసారము, పేరు ప్రఖ్యాతులు కలిగిన సొసైటీలో బతకాలనే ఆశ, ఎంత దైవ చింతన ఉన్నా కానీ అతన్ని దూషించడము, అతన్ని అవమానం చేయడము ఎవరూ తట్టుకోరు. కానీ అతను అన్నీ తట్టుకొని వాటికి భయపడి కాకుండా దైవమే అంతా అనే నిర్ధారణకు వచ్చిన వ్యక్తి కాబట్టి అతను ఆ దైవానికి అంకితమైపోయాడు. ఈ మానసిక చైతన్యంతో ప్రకాశించే జీవులు, మనసుతో కూడినటువంటి జీవులు ఆ మనసుకు కలిగిన ఆశలకు, కోరికలకు లొంగిపోయి అవే సాధించడానికి ప్రయత్నిస్తుంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దైవము సాధకునికి ఎన్నో పరీక్షలు పెడుతుంది. అతని జీవితాన్ని కకావికలం చేస్తుంది, కావాలని కాదు. ఎందుకంటే కకావికలమైన జీవితము మనస్సుకు సంబంధించిన జీవితం. అది మనసుకు సంబంధించిన సబ్జెక్ట్స్ ఉన్నాయి అక్కడ. గౌరవప్రదమైన జీవనము, సొసైటీలో ఒక పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ మనస్సు శారీరకమైన జీవితం అది ఒక వ్యక్తిగత జీవితం అది. ఇదంతా మనస్సే. దైవంని ఎలా చేరుతాం దాన్ని పట్టుకొని? దైవంలో ప్రకాశించాలంటే ఇవి వేరు కదా, వీటి స్వరూపం వేరు, దైవ స్వరూపము వేరు. ఇక్కడ మనము క్లారిటీతో ఉండాలి. దైవము మనస్సు చేత నువ్వు ప్రభావితం కాకుండా, మనస్సు గుణాల చేత, మనస్సు యొక్క లక్షణాల చేత ప్రభావితం కాకుండా ఉన్నప్పుడు, దైవము గురించి పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే సాధకుడు చేరగలుగుతాడు ఇక్కడ పూర్తి. ఎందుకంటే కాలము సంబంధము లేదు, ఈ వ్యవహారము సంబంధం లేదు, ఇవన్నీ మనస్సుయే. అటువంటి స్పష్టత వచ్చినప్పుడు ఆ సాధకుడు తనకు జరిగే నష్టాలు, జీవితం కోల్పోయినామనుకుంటారు మనసుతో. ఆ కోల్పోవడం కాదు, మనస్సు పరివర్తన చెందిన జీవితము ఆత్మ చైతన్యాన్ని కలిగిస్తుంది. ఇక్కడ తెలుసుకోవాల్సింది, మనస్సు ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా జీవితం మొత్తము ఎటు పనికి రాకుండా పోయినా కానీ ఆ మనసు లోపల పరివర్తన రావాలి. దేవుడు కోరుకునేది అదే. సమయం వృధా అయింది, నీవు సంపాదించలేదు, నీ పిల్లలు పేరుకు రాలేదు, ఇది కోరుకోదు. మనస్సు మారిందా లేదా అనేది దేవునికి సంబంధించింది. ఎప్పుడైతే మనస్సు మారిందో ఆ సమయము నీకు ఉపయోగపడుతుంది. అంతేగాని నువ్వు మనస్సుకు సంబంధించినటువంటి సంపాదనలు, గౌరవ మర్యాదలు పొందినప్పుడు అది మనస్సుకు సంబంధించిందే కదా, దైవానికి సంబంధించింది కాదు కదా. ఇక్కడ గుర్తించాలి. నువ్వు వెయ్యేళ్ళు బతికినా, వందేళ్ళు బతికినా, ఒక వన్ ఒక గంట బతికినా, సంవత్సరం బతికినా మనసు లోపల పరివర్తన వచ్చి మనసు చైతన్యం అయిపోయి దైవం వైపు వెళ్ళే మార్గమే నీకు ఉపయోగపడుతుంది. కానీ ఈ ప్రపంచం వైపు వెళ్ళే మార్గము నీకు ఉపయోగపడదు. అది ఎంత సమయమైనా, ఎన్ని ఎటువంటి స్థితి అయినా కానీ. కాబట్టి ప్రతి సాధకుడు తన మనస్సులోన పరివర్తన చెందాలి, మనసు మాలిన్యతలు పోవాలి, తనలోనూ తన పిల్లలలోనూ తన సంసారంలోనూ అనేది ప్రయత్నం చేస్తూ ఉండాలి. వాళ్ళు దైవం వైపు, దైవ చైతన్యం వైపు వెళ్తున్నారా, మానసికమైన చైతన్యం వైపు వెళ్తున్నారా అనేది గుర్తించాలి. ఎందుకంటే జీవితాలు ఎన్నో వస్తూ ఉంటాయి కదా. మనం ఇదే ఒకటే జీవితం అనుకొని ఇక్కడ వంద మందిలో మనం పేరు ప్రఖ్యాతులు రావాలనుకోవడం, ఇది ఒక జీవితానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. ఇక్కడ పూర్తి క్లారిటీతో ఉండాలి జీవుడు. అలా క్లారిటీతో ఉండి మనం మనసుకు చైతన్యంలో వెళ్ళి మనస్సుకు సంబంధించినటువంటి జీవితంలో జీవిస్తున్నామా, దైవ చైతన్యంలో వెళ్ళి దేవుని యొక్క మనసును దాటిన స్థితిలో జీవిస్తున్నామా అనేది మనం గ్రహించుకోవాలి. జన్మ తీసుకున్న ప్రతి జీవి కూడా జీవితం గడుపుతున్నా అనుకుంటాడు మనసుతోటి, దాంట్లోనే జయించాలనుకుంటాడు, దాంట్లోనే తాను తృప్తిపడాలనుకుంటాడు. కానీ అది ఒక పరీక్ష మాత్రమే, అదొక క్లాస్ మాత్రమే, అదొక తరగతి మాత్రమే. ఆ తరగతిలో తనతోటి ఉన్నటువంటి విద్యార్థులందరూ తన బంధువులు, మిత్రులు, రకరకాల ప్రజలు. ఇందులో తను విజయం సాధించి ఆ విజయాన్ని ఆ పరమాత్మకు అంకితం చేయాల్సిన సమయము ఇది అని ఎవరు గుర్తిస్తలేరు. విజయాన్ని పక్కకు పెట్టేసేసి అంతిమ విజయాన్ని ఆ తరగతిలోనే, ఆ జీవితంలోనే పేరు సంపాదించాలి, అందరికంటే ఉన్నతిగా ఉండాలని ఆ శరీర భావనతోటే ఉంటున్నారు తప్ప, ఆ సమయం సమయాన్ని గుర్తిస్తున్నారు తప్ప, ఆ ఉన్నతిని గుర్తిస్తున్నారు తప్ప, ఆ కష్ట సుఖాలను గుర్తిస్తున్నారు తప్ప, ఆ కర్మ స్వభావ స్వరూపాన్ని గుర్తిస్తున్నారు తప్ప అహంకారంతో మెలుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ ఇలా చేస్తున్నారు జీవులు. అదే అంతిమ లక్ష్యము. ఏ జీవితంకైనా ఏ జన్మకైనా ఇది ఒక జన్మ అని అనుకొని వీటిని దాటి ఆ పరమాత్మకు, ఆ యొక్క తన స్వరూపమైన ఆ యొక్క ఆత్మకు తాము చేరుకోవాలి. ఇదొక సాధనము మాత్రమే అని గుర్తించి ఎన్ని అవరోధాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని సుఖాలు, రకరకాలు ఏవి వచ్చినా అది మనసుకు ఆపాదించి తాను ఆ పరమాత్మలోనే లీనమై సాధన చేసే తత్వంలో జీవుడు ఉండడం లేదు. అందుకే దీన్ని మాయ అన్నారు. తెలిసినా మర్చిపోయి, దైవాన్ని మర్చిపోయి, తెలిసినట్టే ఉంటుంది కానీ తను మర్చిపోయి తాను వక్ర మార్గంలో వెళ్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు జీవితం గురించి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎన్ని జన్మలు నువ్వు మానసికంగా నువ్వు జయించినా ఆత్మపరంగా నువ్వు జయించని వరకు నీకు జన్మ తప్పదు, నీకు ముక్తి లేదు. ఈ జన్మల పరంపర నీకు తప్పదు. నీ స్వరూపం నువ్వు తెలుసుకోనంత వరకు నువ్వు వేషధారివే.
ఆ వేషంలో నీవు జీవించాల్సిందే. రాజువైనా బంటువైనా ఎవరివైనా నీవు వేషధారివే. నీ స్వస్వరూపం అది కాదు. నీ స్వస్వరూపంలో నీవు జీవించే పరిస్థితి నీకు వచ్చిన నాడు ఏ వేషము లేదు. నీవు స్థిరుడవు, ఆలోచన రహితుడవు, కర్మరహితుడు రహితుడవు. అన్ని అవగుణాలను, గుణాలను, అన్నింటినీ, దృశ్యమానాన్ని, తన యొక్క చలన స్థితిని కూడా మర్చిపోయే స్థితికి రావాలి ప్రతి జీవుడు. అరవిందో ఘోష్, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, ఇలా ఎందరో సత్పురుషులు తమ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించారు మానసికంగా. కానీ వాళ్ళు ఎవరితో చెప్పుకోలేదు, ఎవరో తీర్చాలి అని ఆవేదన చెందలేదు, ఆ కష్టం పోవాలని బాధపడలేదు. అరవిందో ఘోష్ స్వాతంత్రం కోసం పోరాడాడు. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఎంతోమందిని చంపాడు కూడా. అతనిపై డెత్ వారెంట్ అంటే కనిపిస్తే కాల్చివేయండి అని ఆర్డర్స్ వచ్చాయి. ఆయన దేశం కోసం, తన మాతృభూమి కోసం ఆవేదన చెందాడు. మా అది కూడా మానసికంగానే చేశాడు. పరమాత్మతత్వంలో ఏదీ లేదు, శూన్యతత్వం. వీళ్ళంతా సాత్వికులు, సాత్విక తత్వంలో నుంచి వచ్చినటువంటి యోగి పుంగవులు. వీళ్ళు తర్వాత ఆ సాత్విక గుణాన్ని కూడా వదిలేసేసి పూర్తి చైతన్యంలోకి మారినప్పుడు సత్పురుషులు, మహాపురుషులు అయిపోయారు. కఠోరమైన సాధనలు అంటే, సాధన అంటే కష్ శరీరంతో కష్టపడే సాధన కాదు అది. మనస్సును పరివర్తన చెందించడానికి ఆ యొక్క దివ్య తేజస్సును పట్టుకొని వాళ్ళు పడ్డ కష్టం అది. ఆ కష్టంలో వాళ్ళు జయించారు. మనం కూడా మన సంసారం కోసము, మన మంచి గుణముతోటి దైవం కోసం దైవం కోసం అనుకుంటూ మనము ఏదో అన్నదానాలు అన్నీ చేస్తూ ఉంటాము. కానీ చివరికి దానిలో ఉన్నటువంటి సాత్విక గుణాన్ని కూడా మనము జయించాల్సిన అవసరం ఉంది. ఏ గుణము లేని స్థితికి చేరాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క చూపు, చూసే చూపును మనము పూర్తిగా వ్యతిరేక దిశలో, మనస్సు వైపు కాకుండా, ప్రపంచం వైపు కాకుండా, జీవుల స్థితుల వైపు కాకుండా ఆ చూపును పూర్తిగా మరల్ మర మరల్చాలి. ఎలా మరల్చాలి అంటే, తాను చూస్తున్నది, తాను జీవిస్తున్నది పూర్తిగా కల అనేటువంటి సత్యం, నిగూఢమైన సత్యాన్ని తెలుసుకోవాలి. ఇది అంతా ఏది జరిగినా ఇది నశిస్తుంది కదా, దీనికే నేను ఎందుకు ఇంతగానము వృధా చేసుకుంటున్నాను? సమయం ఇక్కడ ఆలోచించాలి. సమయం అంటే ఈ జరుగుతున్న సంవత్సరాలు కాదు, తన చైతన్యము ఏ విధంగా కోల్పోతున్నాడు అనేటువంటి విషయం తెలుసుకోవాలి. ఇక్కడ ఎటువైపు దృష్టి పెడుతున్నాడు తన చైతన్యాన్ని దృష్టి పెట్టాలి, ఆలోచించాలి. అప్పుడు తన దృష్టిని తన స్వరూపం వైపు మరల్చుకోవాలి. నిత్య తృప్తుడై ఉండాలి. అలా ఉన్నారు కాబట్టే ఆ యొక్క నరకాసురుడు కానీ, హిరణ్యకశిపుడు కానీ, ఇలాంటి గొప్ప గొప్ప రాక్షసులు ఎన్ని చిత్రహింసలు పెట్టినా కానీ ఆ యోగి పుంగవులు ఆ పరమాత్మను విడలేరు. ఆ యొక్క తమ దివ్య దృష్టిలోనే ఉండిపోయారు. కాబట్టి వాళ్ళను రక్షించడానికి ఆ పరమాత్మ స్వయంగా రావాల్సి వచ్చింది. అదే స్వయమే స్వయంగా వచ్చిన ఆ పరమాత్మ వాళ్ళ హృదయాంతరాలలో తమ చైతన్యంలో ప్రకాశించింది కాబట్టి ఆ చైతన్యమే వాళ్ళను కాపాడింది. కాబట్టి సాధకులు సాత్విక గుణాన్ని కూడా వదిలి తమ స్వరూపంలోకి వెళ్ళాలి. అప్పుడే వారికి తమ నిత్యధామము, తమ స్వర్గధామము, తమ స్థిరమైన స్థితి చేరుకుంటారని ఆశిస్తున్నా. హరి ఓం.